Jagan రాజకీయ వ్యూహాలు, ప్రణాళికలు ఎవరికీ అంతుపట్టవు. అసలు ఆయన ఎవరిని నమ్ముతారో ఆ పార్టీలోనే ఎవరికీ తెలియదు. పేరుకి చుట్టూ పదుల సంఖ్యలో సలహాదారులున్నా ఆయన ఎవరి సలహా స్వీకరించరని, తాను అనుకుందే చేస్తారంటారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి సీతయ్య లాంటి వారని వైసీపీలో చెప్పుకుంటారు. ఎవరి మాట వినని ఆయనకు అంతమంది సలహాదారులు ఎందుకో అని పార్టీ వర్గాలే ఆశ్చర్యం వ్యక్తం చేస్తుంటాయి. సీఎంగా పాలన, పార్టీ వ్యవహారాల్లో అదే రూటు ఫాలో అయిన Jagan న్యాయస్థానాలు ఇచ్చిన ఉత్తర్వులను కూడా ఖాతారు చేయకపోవటం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇప్పుడు వైసీపీకి కొత్తగా పొలిటికల్ అడ్వైజరీ కమిటీని ఏర్పాటు చేశారు Jagan. ఆ పీఏసీ మెంబర్గా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని నియమిస్తున్నట్లు వైసీపీ కార్యాలయం చేసిన ప్రకటనలతో ఆ కమిటీ నియామకం వెలుగు చూసింది. మామూలుగానే ఎవరి సలహాలు వినరని పేరున్న Jagan ఆ కమిటీ ఏం అడ్వైస్లో ఇస్తుందో కానీ ఆయన న్యాయస్థానాల ఉత్తర్వులు కూడా ఖాతారు చేయకపోవడం చర్చనీయాంశంగా మారింది. అక్రమాస్తుల కేసులో జైలుకు వెళ్లొచ్చిన Jagan Mohan Reddy రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ కేసు వాయిదాకు హాజరయ్యారు. అధికారంలోకి వచ్చాక తనపై కేసుల విచారణకే కాదు, కోడికత్తి కేసులో బాధితుడిగా కోర్టుకు హాజరై వాంగ్మూలం ఇవ్వడానికి కూడా ఆయన కోర్టు మెట్లెక్కడానికి ఇష్టపడలేదు. ఇప్పుడు వ్యక్తిగత పూచీకత్తు సమర్పించేందుకు కోర్టుకు వెళ్లేందుకు ఆయన సుతారమూ ఇష్టపడడం లేదట. అందుకే ఆయన పాస్పోర్ట్ ఇప్పటికీ రెన్యువల్ కాలేదు. కోర్టు తీర్పు వచ్చి రోజులు గడుస్తున్నా ఆయన పాస్పోర్ట్ రెన్యువల్ కోసం కోర్టుకు వెళ్లి వ్యక్తిగత పూచీకత్తు సమర్పించలేదు. ఆయన లండన్ పర్యటనకు కారణంగా చెప్పిన కుమార్తె పుట్టినరోజు ఇప్పటికే అయిపోయింది. దీంతో ఆయన లండన్ యాత్ర టూర్ రద్దయినట్లే దీంతో ఆయన లండన్ యాత్ర టూర్ రద్దయినట్లే అంటున్నారు. ఇప్పుడు ఆయన లండన్ వెళ్లారనో మరో కారణం చూపించి మళ్లీ కోర్టు అనుమతి తీసుకోవాలి. అప్పుడు ఖచ్చితంగా ఆయన విదేశీ పర్యటనకు అనుమతి ఇవ్వవద్దని సీబీఐ కోర్టులో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేస్తుంది. అప్పుడైనా ఆయన పాస్పోర్టు రెన్యువల్ కోసం కోర్టుకు వెళ్లి వ్యక్తిగత పూచికత్తు సమర్పించాలి. మరి ఇప్పుడేం చేస్తారో కానీ తన మెనోపోలిజంతో Jagan మాత్రం రియల్ లైఫ్ సీతయ్య అన్న ట్యాగ్ లైన్ సొంతం చేసుకుంటున్నారు.